Hello guys, welcome back to the new video. So ఈరోజు అనమాట మన అన్బాక్సింగ్ ఉందన్నమాట, ఐఫోన్ అన్బాక్సింగ్. సో ఇప్పుడే నేను ఆసిఫ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను ప్రస్తుతానికి. సో ఐఫోన్ అన్బాక్సింగ్ చేయించి దాంట్లో ఏమేమి వచ్చినాయి, ఐఫోన్ మ్యాక్సిమం మీకు కూడా తెలుసు ఏమేమి వస్తాయి ఐఫోన్కి, అవన్నీ మీకు అయితే చూపిస్తాను. సో మొత్తం మన రింగ్ లైట్ ఏ ఏ సెటప్ చేస్తుండో మనం చూద్దాం. ఆసిఫ్ ఒక్కసారి, ఆసిఫ్, ఓ my God, ఓహో.
Guys, welcome back to Mr. Rauf's YouTube channel. How are you guys? Hope you all are doing fine.
So చూడొచ్చు.
And good. చూడండి.
చూడొచ్చు, మన ఆసిఫ్ అయితే మొత్తం సెటప్ అయితే చేస్తుండనమాట. So iPhone unboxing video and నేను తెలుగులో వీడియో స్టార్ట్ చేయడానికి కారణం అండ్ ఇదంతా ప్రాసెస్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఎందుకు why I'm doing Telugu videos in my Hindi channel and so why. So Asif కూడా మనతో పాటు ఉంటాడు. బ్యాక్గ్రౌండ్ నుంచి మ్యూజిక్ ఏమైనా ఇవ్వాలంటే ఇస్తాడు, లేకపోతే బ్యాక్గ్రౌండ్లో ఏమైనా ట్రోల్ చేయాలంటే ట్రోల్ చేస్తాడు అనమాట మనకు.
Yes.
So and ఆసిఫ్కి ఏమైందని మీకు కూడా తెలుసు కదా, ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఈ వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేసేస్తా, దాని తర్వాత మీకు unboxing video, iPhone 16 unboxing అనమాట. So let start the video.
Yes.
Anything want to say, Asif?
ఆ వీడియో స్టార్ట్ అయ్యే ముందు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Oh, thank you, thank you.
Like చేసుకోండి. और इसका केबल क्या है इसमें?
సో చూడొచ్చు మన రింగ్ లైట్ అనమాట ఇది. సో ఇది ఎంత పైకంటే అంత పైకి వస్తుంది. And this is the setup అనమాట. సో ఐఫోన్ అంటే ఐఫోన్ పెట్టొచ్చు ఇక్కడ, రీల్స్ అంటే రీల్స్ చేయొచ్చు అండ్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చేయొచ్చు అనమాట. ఇది మనకు వచ్చింది చాలా బడ్జెట్లోనే వచ్చింది. సో let's go, చూపిస్తాం మీకు. సో చూడొచ్చు. Okay, OP OP guys.
माशाअल्लाह माशाअल्लाह।
So these are the three colours అనమాట, వైబ్రెంట్ కలర్స్. ఎలా కావాలంటే అలా మనం సెటప్ అయితే చేసుకోవచ్చు అనమాట. So let start the video with my iPhone. Hello guys, welcome back to the new video. తెలుసు కదా, Rauf vlogs in Telugu completely తెలుగుకి మారిపోయాను అనమాట. ఎందుకు అనేది మీకు చెప్పే ముందు అన్బాక్సింగ్ అయితే చేస్తాను అనమాట. సో మనమైతే ఫైనలీ iPhone 16 Pro Max Ultra తీసుకోలేదు, అంత బడ్జెట్ మన దగ్గర లేదు. సో ఏంటంటే ఐఫోన్ బేసిక్ మోడల్ అయితే తీసుకున్నాం అనమాట, iPhone 16. సో ఇదైతే చూడొచ్చు, 256 GB అయితే తీసుకున్నాను అనమాట. ప్రస్తుతానికి అయితే అన్బాక్సింగ్ చేసేసినాం, డాడీ చేతులు అయితే అన్బాక్సింగ్ అయితే చేసేసినాం, తెలుసు కదా. సో అయినా మీకు చూపిస్తాను ఫోన్లో ఏముంది, ఏమేమి వచ్చినాయి, ఐఫోన్లో ఏమేమి వస్తాయో మీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు. కానీ సో బేసిక్ అయితే ఉంటుంది. సో మీతో చాలా చాటింగ్ అయితే చేయాలన్నమాట. మళ్ళీ చెప్తారు క్యాప్ వేసుకున్నానంటే జుట్టు లేదా అని అనుకుంటారు మీరు. సో that is why నేను క్యాప్ తీసేసి అక్కడ పడేసిన అనమాట. అర్బన్ మంకీది 1600 రూపీస్ ఓన్లీ. ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్లో వచ్చేస్తా, వెళ్ళి కొనేయండి. సో this is iPhone అనమాట. సో ఇదైతే బిల్ బిల్ అమ్మ చూపి దొంగి చూపియా.
చూపియాం.
సో ఇంకా ఏమొచ్చిందంటే ఐఫోన్ గురించి దీనిలో వచ్చింది అనమాట. ఆల్రెడీ మనం ఐఫోన్ 8 వాడినాం, ఐప్యాడ్ వాడినాం, iPhone 15 వాడినాం. And this is our new gen AI ఉంది ఫీచర్స్ కాబట్టి తీసుకున్నాను అనమాట. సో రవితేజ చెప్పాడు అనమాట ఐఫోన్ ఇంకో 15 తీసుకోకు, అండ్ iPhone 15 ఎందుకు వాడతారే అది కూడా మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నా. సో ఫైనల్గా అయితే మనం చేసేసాం అనమాట అన్బాక్సింగ్. దీని తర్వాత మనకైతే ఈ పిన్ ఇచ్చాడనమాట.
సో గైస్, ఫోన్ చేసే ముందు సో మనకైతే ఈ చార్జర్ ఇచ్చిందనమాట. ఈ చార్జర్ ఇయ్యడా ఆసిఫ్?
ఇస్తాడు ఇస్తాడు. అది కనెక్టర్ అది.
అది కాదు, చార్జర్ ఏది మనకు ఐఫోన్కి ఇయ్యడా చార్జర్?
చార్జర్ ఇయ్యడు.
ఓకే సారీ, సో చార్జర్ ఇయ్యడు కదా, so sorry. So iPhone charger only 2000 rupees అనమాట. అంత డబ్బులు లేవు. అప్పటికప్పుడు నేను ఆసిఫ్కి ఫోన్ చేసి ఆసిఫ్ 2000 రూపీస్ అయ్యావా అంటే నా దగ్గర కూడా లేవని చెప్తే యూట్యూబ్ మనీ నుంచి కట్ చేసేసేయి అని చెప్పాడు Asif. So guys, so this is my USB charger అనమాట. 1990 రూపీస్ అంటే 2000, లగ్భగ్ 2000 రూపీస్లో పడ్డది అనమాట. సో మీకు చూపించడానికి ఏం లేదు, 20 వాట్స్. ఓకే, దీంతో పాటు ఏదో బుక్ ఇచ్చిండు, మనకు అవసరం లేదు చార్జర్ ఎలా వాడాలి ఏందని. సో గైస్, సో ఇదైతే తీసుకున్నాను అనమాట. 15కి చార్జర్ ఉంది కానీ చార్జర్ ఖరాబ్ అయింది. అండ్ ఇప్పుడు 15కి కూడా వాడచ్చు, 16 కూడా వాడచ్చు కాబట్టి మళ్ళీ తీసుకున్నాను అనమాట చార్జర్. ఒరిజినల్ మళ్ళీ చెప్పగల డూప్లికేట్ కొన్నాడా, కౌంటర్ ఫిట్ ప్రోడక్ట్ వాడుతున్నాడా రౌఫ్ అని. సో అండ్ యాక్చువల్లీ నేను పౌచ్ వేరేదైతే తీసుకున్నాను అనమాట. సో ఈ పౌచ్ ఎందుకు తీసుకున్నాను అంటే నేను ఆఫీస్కి తీసుకెళ్తే మా కొలీగ్స్ ఏమని చెప్పారంటే గర్ల్స్ పౌచ్ లాగా ఉంది, పింక్ కలర్ పింకిష్లో ఉంది గర్ల్స్ పౌచ్, ఎందుకంటే అన్న మళ్ళీ వాపస్, ఎందుకంటే మనకు తెలిసిన అన్న కాబట్టి రిటర్న్ తీసుకొని మళ్ళీ ఇచ్చాడనమాట. సో ఎలా ఉందో అలా ప్యాక్ చేసి ఇచ్చేసినాం అనమాట. So this is our final output of our pouch అనమాట. సో అన్న మళ్ళీ మా అన్న దగ్గరికి వెళ్ళి మళ్ళీ కొత్త పౌచ్ అయితే తీసుకుంటాం, ఎందుకంటే ఇది మనకి అప్పటి వరకు సేఫ్గా ఉంటుంది, సేఫ్ గార్డ్ అనమాట. సో ఇదైతే కొంచెం బాయ్స్ లాగానే ఉంటుంది అండ్ మనం వాడచ్చు కూడా ఈజీగా. సో ఇదనమాట మన ఐఫోన్ పౌచ్ అనమాట. ఇది ఎంత అంటే 800 అనమాట. So 850.
850.
Okay, so this is our iPhone అనమాట. ఐఫోన్ చూసారా ఎంత బాగుందో ఐఫోన్, కళ్ళు పోయానని చెప్పగలండి. ఇక్కడ ఉంది నా iPhone. So this is 256 GB of my iPhone అనమాట. సో నా అది 128 GBది చూసారు కదా iPhone 15, అది కూడా 256 GB. And దాంట్లో ఏ ఫీచర్స్ లేవు కాబట్టి కొంచెం పక్కన ఉంచాను, దాని వీడియో సపరేట్గా వస్తుంది, why I'm not using my iPhone 15 అని. సో చూడొచ్చు గైస్, మీ ముందే నేను అన్బాక్సింగ్ చేసేస్తున్నాను. ఇది నా ఫోన్ కాదు, ఇది మీ ఫోన్. ఎప్పుడైనా వచ్చి నా దగ్గర నుంచి తీసుకోవచ్చు, కానీ కిరాయి మాత్రం నాకు ఇవ్వండి. So guys, only 1000 రూపీసా?
Only 1000 rupees per day.
Okay, చూడొచ్చు guys, this is my new iPhone అనమాట. దీంట్లో features why I have taken iPhone మళ్ళీ అంటే నేను ఆల్రెడీ ఆండ్రాయిడ్ ఫోన్ వాడాను అండ్ ఐఫోన్ వాడాను. సో ఆండ్రాయిడ్ ఫోన్ కంటే ఐఫోన్ నాకు కొంచెం స్పెసిఫికేషన్స్ బాగుంటాయి. నేనైతే చెప్పు అయితే కాదు, ఎందుకంటే ముందే చెప్పినా నేను ఐఫోన్ బయటికి ఇట్లా తీయడం చాలా రేర్ అనమాట. ఎందుకంటే ఆసిఫ్ కూడా తెలుసు, నేను ఎప్పుడైనా ఆండ్రాయిడ్ యూజరే వాడతా, ఎందుకంటే నాకు చూపించుకోవాలి, రే నా దగ్గర ఐఫోన్ ఉంది. ఒక్కసారి నేను చెప్తున్నా, ట్రోల్ చేస్తున్నా ఐఫోన్ యూజర్స్కి, ఐఫోన్ యూజర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి బ్యాంక్ బ్యాలెన్స్ చూడండి,
కరెక్ట్, ట్రూ, ఫ్యాక్ట్స్.
వెళ్ళి ఒక్కసారి ఐఫోన్ యూజర్ దగ్గర వెళ్ళి బ్యాంక్ బ్యాలెన్స్ చూస్తే 7 రూపీస్, 6 రూపీస్, 20 రూపీస్, అంటే అందరి దగ్గర చెప్పాను, చెప్పి గైస్ దగ్గర ఉంటాయి అనమాట, తక్కువ బ్యాలెన్స్ ఉంటాయి. That is not at all ఐఫోన్కి value ఇచ్చినట్టు. మనమైతే తెలుసు కదా బడ్జెట్లో మనం ఎప్పుడు తీసుకోవాలంటే అప్పుడే తీసుకుంటాం. సో ఫైనల్లీ ఐఫోన్ అయితే తీసుకున్నాం అనమాట మనము. సో thank you guys, me support వల్లనే నేను ఐఫోన్ తీసుకున్నాను. అండ్ ఆసిఫ్ అయితే మెయిన్లీ చాలా అంటే చాలా సపోర్ట్ చేశారనమాట. సో ఐఫోన్ తీసుకోవడానికి కారణం ఏంటంటే First of all office vlogs వస్తాయి పక్కా. iPhone 15లో కూడా డే తీసాను, చాలా అంటే చాలా తీసాను ఆఫీస్ వ్లాగ్స్. అండ్ దాంట్లో ఏంటంటే నాకు క్వాలిటీ కొంచెం క్వాలిటీ మిస్ అవుతుంది. Because నా iPhone 15 గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఏమైంది iPhone 15 అండ్ ఎవరికి ఇస్తాను ఐఫోన్ అవన్నీ మీకు చెప్తాను. సో ఈ ఐఫోన్కి తీసుకోవడానికి కారణం this is the main reason. Office వ్లాగ్స్తో ఏకదమ్ జబర్దస్త్ మచా ఇస్తా, తెలుగులో వీడియోస్ వేస్తా. అండ్ తెలుగులో వీడియోస్ ఎందుకు వేస్తాను అది కూడా చెప్తాను. సో ఐఫోన్ ఎందుకు తీసుకున్నా అంటే మీకు చెప్పేస్తాను డైరెక్ట్గా. ఆఫీస్ వీడియోస్ తీస్తాను, డైలీ వ్లాగ్స్ వస్తుంది తెలుగులో. డైలీ వ్లాగ్ అంటే ఇప్పుడు రౌఫ్ అని మీరు గుర్తు చేసుకోవాలి. అండ్ చాలా మంది నాకు మెసేజ్ అయితే కామెంట్లు అయితే చేస్తున్నారు అనమాట, బ్రో మీ ఆఫీస్లో జాబ్స్ ఉంటే నాకు పిన్ చేయండి because of food. ఎందుకంటే లవ్ 5 స్టార్ ఫుడ్ అనమాట మా ఆఫీస్లో. అండ్ క్యాబ్, సో ఇంటి దగ్గర ఎక్కాలి, ఇంటి దగ్గర దిగాలి. That is the main reason. మీరు కూడా నాకు చెప్తున్నారు bro free food free cab కదా, మాకు కూడా కొంచెం ఉంటే రిఫర్ చేయి. రిఫర్ చేయాలనుకంటే నేను దాని గురించి తొందరగా చాలా అంటే చాలా తొందరగా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎలా క్రాక్ చేయాలి, మా ఆఫీస్లో ఇంటర్వ్యూస్ క్రాక్ చేయాలంటే ఎలా, and how many types of companies ఉన్నాయి మనకు free cab and free food A A companies provide చేస్తాయి దాని గురించి కూడా కొత్తగా అంటే మీకు డైలీ ఒక అప్డేట్ ఇస్తూ ఉంటాను ఆఫీస్ గురించి. And each and every update jobs గురించి అయినా ఫుడ్ బ్లాగ్స్ వస్తాయి, ట్రావెల్ బ్లాగ్స్ వస్తాయి, ఆఫీస్ బ్లాగ్స్ వస్తాయి, డైలీ బ్లాగ్స్ అనమాట. మీకు దాంతో ఎంటర్టైన్మెంట్ అయితే పక్కా చేస్తాను అనమాట. మా కొలీగ్స్తో కూడా కొన్ని ట్రోల్ చేసేస్తాం. అలా అంటే మీరు చెప్తున్నారు ఆసిఫ్ కూడా నేను చాలా అంటే చాలా బలవంతం చేసి వీడియోస్ తీయడానికి స్టార్ట్ చేయించాను. సో మా దగ్గర GoPro Action camera కూడా ఉంది, దాన్ని కూడా అన్బాక్సింగ్ వస్తుంది.
Action camera 4.
అది నా ఛానల్ రాదు, ఆసిఫ్ ఛానల్ వస్తుంది. సో నా నా గురించి తెలుసుకోవాలంటే ఆసిఫ్ వీడియో చూడొచ్చు. ఆఫీస్ అంటే మళ్ళీ ఆసిఫ్ అనుకోండి.
గాయస్, ఆఫీస్ అని చెప్పి చెప్పి ఆసిఫ్ పేరు ఆఫీస్ అని మార్చిన.
సో ఆసిఫ్ వీడియోస్లో నన్ను చూస్తారు, నా వీడియోస్లో ఆసిఫ్ని చూస్తారు అనమాట.
Yes,
so అతను హిందీ వీడియోస్ తీస్తాడు, మధ్యలో మధ్యలో మనం కూడా తెలుగులో మిక్సింగ్ రీమిక్స్ చేసి చేసి చూపిస్తాను అనమాట.
all mix fruit juice.
All mix fruit juice అనమాట. సో మెయిన్లీ ఐఫోన్ అయితే తీసుకున్నాం ఫైనల్లీ మీ దయ వల్ల. అండ్ మన subscribers is the main source అనమాట మన వీడియోస్కి రావడానికి. అండ్ నేను తెలుగులో ఎందుకు వీడియోస్ తీస్తున్నాను అంటే the main reason is fact. Fact చెప్తాను నేను హిందీలో ఎందుకు తీయట్లేదు అండ్ తెలుగులో ఎందుకు తీస్తున్నాను అండ్ ఎందుకు తెలుగులోనే కంటిన్యూ చేయాలనుకుంటున్నాను అండ్ these 3 reasons అయితే నేను చెప్తాను అనమాట. సో ఫస్ట్ రీజన్, హిందీ నుండి తెలుగుకి ఎందుకు కన్వర్ట్ అయ్యానంటే నాకు తెలుసు, నేను if videos తీస్తున్నాను, నేను కైట్ సిరీస్ తీస్తున్నాను అంటే చాలా అంటే చాలా మంది హిందీ నుంచి ఉన్నారు, గుజరాత్ నుంచి ఉన్నారు, ఆల్ ఓవర్ ఇండియా వ్యూవర్స్ ఉన్నారు నాకు. బట్ వన్ స్మాల్ మిస్టేక్ ఏమవుతుందంటే ఎప్పుడైతే సంక్రాంతి అయిపోతుందో నా ఛానల్ మొత్తం కంప్లీట్లీ డెడ్ అయిపోతుంది ఛానల్. మళ్ళీ నాకు October, November, December, January these 4 మంత్సే నాకు మీరు సపోర్ట్ చేస్తున్నారు. అండ్ మెయిన్లీ తెలుగులో ఎందుకు స్టార్ట్ చేస్తున్నా అంటే డెఫినెట్లీ తెలుగు ఆడియన్స్ is, ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉంటున్నాను కాబట్టి తెలుగు ఆడియన్స్ హైదరాబాద్లో ఏమేమి జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుందో అదే ఇష్టపడతారు. ప్లస్ హిందీ వాళ్ళు, ప్లస్ హిందీ వీడియోస్ ఎందుకు చేయను అంటున్నా అంటే మళ్ళీ హిందీ వీడియోస్ అంటే మన ఇప్పుడు హైదరాబాద్లో జరిగేది గుజరాత్ వాళ్ళకి, మన ఢిల్లీ వాళ్ళకి మ్యాక్సిమం అంత ఇంట్రెస్ట్గా చూపించారు. That is the main reason. నా ఆఫీస్ బ్లాగ్స్ చూపించినా కానీ కూడా అంత ఇంట్రెస్ట్గా చూడరు. మ్యాక్సిమం తెలుగు వీడియోస్ ఎందుకు చూస్తారంటే బ్రో ఇక్కడే హైదరాబాద్లోనే జాబ్ చేస్తుండే కాబట్టి మనం కూడా తెచ్చుకోవచ్చు బ్రో త్రూ.
నా రిఫరెన్స్ పెట్టి మీకు జాబ్ తెస్తాను అని మీకు కూడా తెలుసు. సో that is why నేను తెలుగులో షిఫ్ట్ అవుతున్నా. అండ్ మ్యాక్సిమం మీకు తెలిసిందే, రౌఫ్ కొన్ని సంవత్సరాల్లో బిగ్ బాస్ వెళ్ళొచ్చు, డెఫినెట్లీ వెళ్ళొచ్చు.
ఇన్షాల్లా.
మీ సపోర్ట్ ఉంటే డెఫినెట్లీ పోదాం. బిగ్ బాస్కే కాదు, మొత్తం అన్ని షోస్ని ధూమ్ మచాయిద్దాం, తెలుగు ఛానల్లో ఇచ్చి పడేస్తాం అనమాట. ఆఫీస్లో మీకు చూస్తారు కదా, ఆఫీస్లో ఇచ్చి పడేస్తాం. ఆఫీస్లో ఏమేమి తింటున్నా, ఏమేమి చేస్తున్నా and how to crack interviews, these all videos are going to be crazy అనమాట. చాలా అంటే చాలా క్రేజీగా వస్తాయి ఇప్పుడైతే వీడియోస్. ఇప్పుడైతే నేను బహానా చేసిన, మీకు కూడా బహానా చేసిన, అరే మంచి ఫోన్ లేదు, iPhone 15 ఖరాబ్ అయింది, ఇవన్నీ నేను బహానా చేసిన అనమాట. ఇప్పుడైతే ఆ బహానా లేదు. డెఫినెట్లీ నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను, మీకు చెప్తున్నాను కదా, మీరు నన్ను లైక్ చేయండి. జస్ట్ నా వీడియో వస్తే లైక్ చేసి ఒక్క ఇద్దరికి సబ్స్క్రైబ్ చేసేసండి అండ్ షేర్ చేసేసండి. బ్రో మీకు జాబ్ కావాలంటే ఈ బ్రోని కాంటాక్ట్ అయితే మీకు జాబ్ వచ్చేటట్లు చేస్తాడు. అండ్ బర్త్డే బాయ్ రౌఫ్ అని నా Instagram ID ఉంది, దానికి మీరు ఫాలో కొట్టండి.
Instagram
డెఫినెట్లీ నేను రిప్లై ఇస్తాను అక్కడ. అండ్ మీకు యూట్యూబ్ ఛానల్స్లో ఏమైనా థంబ్నైల్స్ ఎడిట్ అయితే నేను మా ఆసిఫ్ని పింగ్ చేసేస్తాను. సో ఏకదమ్ జబర్దస్త్ తరీకే చేస్తాను అనమాట పింగ్. చాలా రీజనబుల్ ప్రైజెస్, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్, మీరు నమ్మలేరు అంత reasonable prices. And in fact 1 మంత్కి సబ్స్క్రిప్షన్ కూడా ఇస్తారనమాట మన ఆసిఫ్. అక్కడ మీకు వీడియోస్ కంప్లీట్లీ, అది కూడా మీ ఛానల్ అయితేనే. సో ఇవన్నీ అయితే మీకు ఉంటాయి. అండ్ బెనిఫిట్స్ అయితే అనమాట. నా ఛానల్ త్రూ వెళ్తే ఒక ప్రోమో కూడా ఇస్తాను, దాంతోపాటు ఆసిఫ్కి వెళ్ళి మీరు పింగ్ చేస్తే the Asifuddin ఇన్స్టాగ్రామ్కి the Asifuddin direct వెళ్ళి ఫాలో కొట్టేసి ఎడిటింగ్ వీడియోస్ ఏమైనా కావాలంటే, వీడియోస్ అయితే మ్యాక్సిమం చేయడు కానీ థంబ్నైల్స్ is definitely చేస్తారనమాట ఆసిఫ్. సో మీకు కూడా తెలుసు కదా. And mainly skin care routine అనమాట. చూసారు కదా, మళ్ళీ నా I'm back with my skin care routine. So చూడొచ్చు, no pimples are here available in my face. ఎందుకంటే నేను లాస్ట్ 3 మంత్స్ చాలా అంటే చాలా జంక్ ఫుడ్ తిన్నాను, బయట ఫుడ్ తిన్నాను అనమాట. So that is why junk food వల్ల నాకు పింపుల్స్ చాలా అంటే చాలా అయినాయి అనమాట. ఇక్కడ మొత్తం ఇప్పుడైతే కనిపించట్లేదు, ఎందుకంటే నేను చాలా అంటే చాలా రోజు చేసేసాను జంక్ ఫుడ్. ఆసిఫ్ కూడా నేను జంక్ ఫుడ్ అంటే నో అని చెప్పేస్తున్నాను. ఓన్లీ టీ మాత్రం అయితే నేను డైలీ తాగుతాను అనమాట. అది కూడా మ్యాక్సిమం ఆపుకోవడానికి చూస్తున్నాను, ట్రై చేస్తున్నాను ఆపుకోవడానికి. జంక్ ఫుడ్ కూడా మ్యాక్సిమం డీలే చేసేస్తా, ఎందుకంటే జంక్ ఫుడ్ వల్ల పింపుల్స్కి అండ్ హెయిర్కి ప్రాబ్లం అవుతుంది అండ్ హెడ్ఏక్ అవుతుంది అండ్ మెయిన్లీ ఫేస్లో మొత్తం రియాక్ట్ అవుతుంది అనమాట. So that is why. And skin care routine కూడా మీతో చెప్తాను. సో నా కలర్ అయితే ఇలా లేకుండే ఫస్ట్ ఎలా ఉండేదో మీకు మొత్తం అప్కమింగ్ వీడియోస్లో డెఫినెట్లీ నేనైతే ఇస్తానమాట. అండ్ ఆఫీస్లీ వీడియోస్ అయితే flat, free cab, free food. Thank you, thank you. దానికైతే చాలా మంచి సపోర్ట్ అయితే ఇచ్చారనమాట. సో ఆసిఫ్ కూడా ఇప్పటి నుంచి వీడియోస్ తీస్తాడని నాతో మాట ఇచ్చాడనమాట. ఇయ్యకపోతే నేను వేసుకుంటా, నేను వేయకపోతే నన్ను వేసుకుంటాడు. Because phone తెలిసిందే, 84,000 85,000 mobile, 256 GB, 10,000 insurance అనమాట, 95,000, Nearly 1 lakh అని చెప్పొచ్చు.
nearly 1 lakh. Charger, pouch,
Pouch is 800, charger అది. అండ్ మ్యాక్సిమం ఇంకా దీనికి మెయిన్లీ నేను ఏంటంటే ఇప్పుడు అన్నయ్య దగ్గరికి వెళ్ళి కెమెరాకి లెన్సెస్ వేయించుకుంటాను, కెమెరాకి ఫ్లాష్కి లెన్సెస్ వేయించుకుంటాను.
glass.
అండ్ మెయిన్లీ ఇంకో మంచి పౌచ్, I mean చాలా మొత్తం protective, complete 360 protective glass అయితే తీసుకుంటాం అనమాట మనం. సో దీంట్లో కెమెరా ఎలా వస్తుందంటే చూడొచ్చు ఎంత బాగా వస్తుంది కెమెరా, ఏకదమ్ జబర్దస్త్ తరిగైతే ఇది వస్తుంది అనమాట. సో బ్యాక్ కెమెరా కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. సో యా, సో చూడొచ్చు ఎంత బాగా వస్తుంది కెమెరా డెఫినెట్లీ.
బయటకు?
ఎస్, సో చూసారు కదా, ఇలా వస్తుంది అనమాట కెమెరా కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. మీకు మ్యాక్సిమం నేనైతే ఇప్పుడు మొత్తం ఫేస్లోనే కనిపిస్తా, ఫ్రంట్ నుంచి ఏం కనిపించను. అండ్ డెఫినెట్లీ మిమ్మల్ని అయితే ఎంకరేజ్ చేస్తాను, జాబ్ తెచ్చుకోవడంలో చాలా అంటే చాలా సహాయపడతాను. Because YouTuber అంటే వేరే వాళ్ళకి సహాయపడాలి, ప్లస్ హైదరాబాద్లో ఉన్నాయి కూడా మీకు మ్యాక్సిమం ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you Asif. So please like, share and subscribe to my channel Rauf bhai Bolthey. ఇప్పుడు చేంజ్ చేసేసి ఒక ఛానల్ని నేను ఇంకా ఆసిఫ్ ఫిక్స్ అవుతాం అనమాట తెలుగులో మంచి కంటెంట్. అండ్ ఆసిఫుద్దీన్కి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మోటో వ్లాగ్స్ are crazy అనమాట. నేను కూడా ట్రై చేస్తాను. ఆసిఫ్ దగ్గర R15 ఉంది, FZ ఉంది అండ్ యాక్టివా ఉంది అండ్ ఏది the legend bike by డాడీది Honda Shine ఉంది అనమాట, Hayabusa అనమాట అది హోండా షైన్.
Honda Shine, Hayabusa.
అండ్ నా దగ్గర కూడా యాక్టివా ఉంది అండ్ రైట్ కార్ కూడా ఉంది మన దగ్గర. సో these five నుంచి ఏకదమ్ జబర్దస్త్ ఇస్తాము. మ్యాక్సిమం ఆసిఫ్కి ఉన్న వీక్ ఆఫ్ నేను కూడా పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. సో మనకైతే ఇప్పుడు తెలుసు కదా, మంచిగా ఇప్పుడైతే నడుస్తుంది ఆఫీస్లో కూడా వర్క్ కూడా మనం ఇచ్చేస్తే మనకి చెప్పిన వీకెండ్స్ ఇస్తారు కాబట్టి. సో అక్కడ కూడా మనం ఆసిఫ్ తోటి వెళ్ళి ఎక్కడైనా డైలీ వీక్ ఆఫ్ దొరికితే వీడియో, వీక్ ఆఫ్ దొరికితే వీడియో పక్కా వస్తుంది. And please like, share, subscribe to our channels the Asifuddin and Rauf bhai Bolthey. In fact ఇప్పుడు చేంజ్ అయిపోతాను, విత్ ఇన్ కొత్త పేరు న్యూ నేమ్ అయితే తీసుకుంటాను.
కొత్త పేరు, న్యూ నేమ్, న్యూ గేమ్.
ఒక మంచిగా షార్ట్ కట్గా ఇలా ఈ పేరు వస్తే అరే ఇతనే బ్రో అని చెప్పడానికి ట్రై చేస్తాను. Thank you, thank you for watching guys, thank for supporting.